ముఖ్యంగా ఈ రోజున గుడివాడ నియోజకవర్గం తీసుకుంటే గడిచినటువంటి ఐదు సంవత్సరాలుగా ఏ విధంగా ఉందో, ఏ రోడ్డుకి వెళ్ళినా ఎంత దరిద్రమైన రోడ్లో ఈ రోజున మనం ప్రచారం చేస్తా ఉంటే ఎక్కడ చూసినా దాహం కేకలు, మంచినీళ్లు అదో లక్షణం అనేటువంటి పరిస్థితి గుడివాడకి దాపురించింది. మరి ఏదైనా అభివృద్ధి జరిగింది గుడివాడలో అంటే మన కళ్ళకి కట్టినట్టు కనపడుతుంది ఫ్లైఓవర్. ఎన్నో సంవత్సరాల కల, ప్రజలందరూ ఎంతో ఇబ్బంది పడుతూ ఉన్నారు ఈ రైల్వే ఫ్లైఓవర్ కోసం. మరి అటువంటి ఫ్లైఓవర్ని సాధించినటువంటి వ్యక్తి శ్రీ బాలశౌరి గారు. మరి ఈ రోజు మనందరం ఇక్కడ ఇలా కలిసి కూర్చున్నామంటే తప్పనిసరిగా మనందరం చెప్పుకోవాల్సిన వ్యక్తి, దీనికి కారణమైనటువంటి వ్యక్తి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు. మరి ఆయన ముందుకొచ్చి వ్యతిరేక ఓటు ఏదైతే వైసీపీకి ఉందో దాన్ని నేను చీలనివ్వను, తప్పనిసరిగా ఈ అరాచకమైనటువంటి ప్రభుత్వాన్ని మనం కూలదోయాలి, ఈ రాష్ట్రం నుంచి తరిమి కొట్టాలని చెప్పి ఆయన ఎంతో మ్యాగ్నానిమస్ గా ముందుకొచ్చి మరి ఈ కూటమి ఈ రోజున ఈ విధంగా పోటీ చేయడానికి ప్రధానమైనటువంటి కారకుడు. అట్లాగే భారతీయ జనతా పార్టీ భారతదేశాన్ని ఈ రోజున ప్రపంచ పటంలో అగ్రపథంలో దూసుకెళ్లే విధంగా చేస్తున్నటువంటి ప్రధాని నరేంద్ర మోడీ గారు. ఇక మన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారి విషయానికి వస్తే ఆయన లేని లోటు ఈ రోజు స్పష్టంగా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి నాలుగు కోట్ల ప్రజానికం, ఐదు కోట్ల ప్రజానికం కూడా చూస్తూ ఉన్నారు. చదువుకున్న పిల్లలకి ఉద్యోగాలు లేదు, అభివృద్ధి లేదు, రాజధాని లేదు, పోలవరం లేదు. ఏంటయ్యా అంటే ఈయన నొక్కానంటాడు, ఆ నొక్కింది ఎవరికి ప్రజలకి వెళ్ళదు. ఎవరైతే వైసీపీ నాయకులు ఉన్నారో వాళ్ళ జేబుల్లోకి వెళ్ళే పరిస్థితి. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఈ రోజున మూడు పార్టీలు కలిసి ఈ రోజున పార్లమెంట్ సభ్యుడిగా బాలశౌరి గారిని నిలబెట్టడం, అట్లాగే గడిచినటువంటి సంవత్సర కాలంగా ఈ గుడివాడిని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తాను, ఈ గుడివాడలో పుట్టి ఈ గుడివాడలో పెరిగాను, నా ప్రాంతం అభివృద్ధి చెందాలని చెప్పి venigandla ramu గారు గుడివాడకు వచ్చి పేద ప్రజానికం సమస్యలను తెలుసుకుంటూ మరి ఈ రోజున పట్టెడు అన్నం పెట్టే అన్నా క్యాంటీన్ తీసేస్తే మరి సంవత్సర కాలంగా అన్నా క్యాంటీన్ నడుపుతూ అనేకమైనటువంటి రైతాంగానికి కానీ, వ్యాపారస్తులు కానీ, చదువుకున్నటువంటి పిల్లలకి ఉద్యోగాలు కానీ అనేకమైనటువంటి కార్యక్రమాల్లో ముందుకెళ్తున్నటువంటి వ్యక్తి. అటువంటి అభివృద్ధి తెలిసిన వ్యక్తి ఈ రోజున మన గుడివాడలో శాసనసభ్యుడిగా తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేస్తూ ఉన్నారు. మరి ఈ కలయికని ఏదైతే పవన్ కళ్యాణ్ గారు కోరుకున్నారో ఆయన ఆశయాల్ని మనం ఎవరూ వమ్ము చేయకూడదు. అందరం కలిసిమెలిసి తెలుగుదేశం, బీజేపీ, జనసేన ప్రతి ఒక్కరూ ఐకమత్యంగా పోరాటం చేసి సైకిల్ గుర్తు మీద ఓటేసి శాసనసభ అభ్యర్థిగా venigandla ramu గారి సైకిల్ని అసెంబ్లీకి పంపించాలని, అట్లాగే పార్లమెంటుకి గ్లాసు గుర్తు మీద వస్తే ఓటేసి మన బాలశౌరి గారిని పార్లమెంట్ పంపించడానికి మనందరం కలిసిమెలిసి పనిచేయాలని కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను.